రామగుండం నియోజకవర్గ ప్రజల సమస్యలను పరిష్కరించే దిశగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పాలన సాగిస్తున్నారని మనాలి ఠాకూర్ తెలిపారు. రామగుండం నియోజకవర్గంలోని పాలకుర్తి మండలం గూడూరు, జయ్యారం గ్రామాల్లో సోమవారం సాయంత్రం పర్యటిస్తూ ఆ గ్రామాల మహిళలతో ముచ్చటించారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలను వివరిస్తూ పథకాలందరికీ అందుతున్నాయా లేదా అని తెలుసుకున్నారు. రైతు రుణమాఫీ ఎవరికైనా మాఫీ కానట్లయితే ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ దృష్టికి తీసుకురావాలని సూచించారు. అలాగే గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నా ఎమ్మెల్యే దృష్టికి తీసుకురావాలన్నారు. ప్రతినిత్యం ఈ ప్రాంత అభివృద్ధి కోసమే కష్టపడుతున్న ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్కు ప్రజలంతా సహకరించాలని కోరారు. రామగుండం ప్రజల చిరకాల స్వప్నంగా ఉన్న 1:800 పవర్ ప్లాంట్ తీసుకురావడం జరిగిందని తెలిపారు.
Into 800.
3 into 800 అది ఇంకొకటి తెచ్చిండు నేను మొన్న రీసెంట్గా. అక్కడ కూడా జాబులే, అక్కడ కూడా మన బిడ్డలు కొలువులకి ఎక్కుతారు, అది కూడా తెరిపించిండు. అమ్మ ఒక్కటే మీరు గుర్తుపెట్టుకోవాలి, మీ అందరు మాకు దయగలిగి మమ్మల్ని గెలిపించిండ్రు. మీ అందరికీ కూడా మేము రుణం తీర్చుకోవాలని గట్టిగా పనిచేస్తున్నాం. మీరు ఎప్పుడన్నా ఎవరన్నా ఇంత రాత్రిలో వచ్చి మిమ్మల్ని కలిసి మీ మంచి చెడ్డలు చూసేటోళ్ళు ఇప్పుడు దాకా ఎవరు లేరని నేను అనుకుంటున్నా. మరి మీరే చెప్పాలి మీ నోర్లతో. మక్కాన్ సింగ్ ఉట్టి మీ పిల్లలు, మీ కుటుంబం, మన ఊరు బాగుపడాలి. ఎందుకంటే ఈ ఊర్లో పుట్టిండు కాబట్టి ఆయనకు ఊరు అభివృద్ధి తప్ప వేరే ఏ ధ్యాస మైండ్. మీ అందరికీ తెలుసు 33,000 కోట్ల నిధి మనకి రుణమాఫీ. ఇప్పుడు నువ్వు చెప్పినా కానీ ఫస్ట్ ఆ టాపిక్ మాట్లాడాక వేరే మాట్లాడు. ప్రతి ఒక్కరికి తప్ప ఒక 600 మందికి ఇక్కడ రాలేదు. అది ఎందుకు రాలేదని మొన్న కూడా మీరు వసంత్ నగర్లో మీ అన్న చెక్కులు ఇచ్చిండు, ఇచ్చిండా? ఎప్పుడైతే ఇస్తున్నారో అందరినీ పిలిచి చెక్కులు ఇస్తున్నాడు. ముందు మీరు వెనకబడవలసి వస్తుంది, ఇప్పుడు మేము మీ వెనకబడుతున్నాం. అది మీరందరు గమనించాలి ఈ విషయాలు. జాబులు కూడా మీరు ఎంతో బాధలు పడుతున్నారు, పిల్లలు తాగుతున్నారు, రోడ్ల మీద పడుతున్నారు, యాక్సిడెంట్లు అవుతున్నాయి. నేను పోయినసారి మక్కాన్ సింగ్ వచ్చినప్పుడు మీరు చెప్పిండ్రు, నేను వచ్చినప్పుడు కూడా ఎన్నో పార్లు మీరు చెప్పడం జరిగింది. కాబట్టి ఆ దేవుడు మీ అందరి మాట మిమ్మల్ని కర్ణించి ఆ ఫ్యాక్టరీ మనకి ఓకే అయింది.
సిటీ న్యూస్లో ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330, 8142789678.